నమస్కారం, AP1 TV Telugu news కి స్వాగతం. నెల్లూరు నగరంలో నివేదాయపాలెం సెంటర్ నిప్పు వద్ద వెలిసిన శ్రీ సాయి బాబా మందిరంలో ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా బాబా విగ్రహానికి పలు అభిషేకాలు, హోమాలు, పుష్పాలంకరణ గావించారు. ఈ సందర్భంగా శేష భక్త జనావళి పాల్గొని బాబాకు పూజలు చేసి బాబా యొక్క తీర్థ ప్రసాదన స్వీకరించారు. మధ్యాహ్నం 4000 మందికి భోజనాలను అన్నప్రసాద వితరణ గావించినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నీపో దయాకర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు.
శ్రీ సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నిప్పో సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ సాయిబాబాకు మా నిప్పో వారి ఎండి గారు అయినటువంటి ద్వారకనాథ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి టెంపుల్ కట్టి భక్తులందరికీ సమర్పించారు. ఈ దేవస్థానమును అతి వైభవంగా కమిటీ సభ్యులందరం కలిసి ప్రతి ఉత్సవాలు ఘనంగా చేస్తున్నాం. దీనికి ముఖ్య కారణం మా నిప్పో డైరెక్టరు శంకర్ రెడ్డి గారు, నిప్పో మాజీ జిఎం మోహన్ రామరెడ్డి గారు, తర్వాత నేను పొన్నవోలు దయాకర్ రెడ్డి, మాజీ రాజరాజేశ్వరి టెంపుల్ ట్రస్టీ మెంబర్, తర్వాత మా గరిక శ్రీరామ్ శివరాం, అతను సాయి పెంచలయ్య, సతీష్ స్వామి మా ప్రధాన పూజారి. ఆయన లేకుంటే ఏ పూజలు ఇక్కడ జరగవు. మా ప్రధాన పూజారి సతీష్ స్వామి, సాయి వీళ్ళ బృందంచే మేము ప్రతి ఒక్క ఉత్సవాన్ని ఘనంగా చేస్తున్నాం. తర్వాత వచ్చేసి ఈరోజు ఏమేమి జరిగింది మా స్వామి చెప్పారు. మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది 4000 మందికి. తర్వాత సాయంత్రం నగర ఊరేగింపు ఉంటుంది. ఇవన్నీ బాబా కృప వల్ల, శ్రీ దత్తాత్రేయ దయ వల్ల మేము చేస్తున్నాం. వచ్చిన మా భక్తులకి, తర్వాత మాకు ఆశీర్వాదాలు ఇస్తున్న ఉభయదాతలకి అందరికీ మా పాదాభివందనాలు. ఓం సాయిరామ్. ఈ ఉత్సవాలు ఇంత ఘనంగా జరిగేదానికి మా నిప్పో ఎండి చైర్మన్ శ్రీ ద్వారకనాథ్ రెడ్డి గారి ఆశీర్వాదం, తర్వాత డైరెక్టర్ శంకర్ రెడ్డి గారి ఆశీర్వాదం, మోహన్ రామరెడ్డి గారి ఆశీర్వాదం, శ్రీ నాగారెడ్డి శ్రీనివాసులు రెడ్డి లాయర్ మా వైస్ చైర్మన్, ఆయన ఒక ఆశీర్వాదంతో ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. మీరందరూ తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నిప్పో సెంటర్ నందు గురు పూర్ణిమ త్రయాహనిక మహోత్సవ కార్యక్రమాలు 19వ తేదీ శుక్రవారం నుండి 21వ తేదీ గురువారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా 19వ తేదీ శుక్రవారం రోజున గణపతి పూజ, అంకురారోపణ, కలశస్థాపన, సహస్రనామార్చన కార్యక్రమం, సాయంత్రం గురుకృపా నాట్య మండలిచే భరతనాట్య కార్యక్రమం జరిగింది. అదేవిధంగా రెండో రోజు అయినటువంటి 20వ తారీఖున ప్రాతకాలంతో కాకడ హారతి అనంతరంగా పంచామృత అభిషేకము, తదుపరి సామూహిక శ్రీ సాయి సత్యవ్రతాలు, సామూహిక ధుని పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించబడ్డాయి. అదే రకంగా ఈ రోజున అనగా 21వ తేదీ ఆదివారం గురు పూర్ణిమ సందర్భముగా సమస్తమైనటువంటి మానవులందరూ కూడా వారి వారి యొక్క గురువులను ఆశ్రయించి, గురువులను పూజించి ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో ఉన్నత స్థాయిని చేరుకోవడం కోసంగా ఈ రోజు గురువును పూజించడం జరుగుతుంది. అందులో భాగంగా మన షిరిడి సాయిబాబా మందిరంలో నిప్పో సెంటర్ నందు ప్రాతకాలంతో కాకడారతి, 6:30 పంచసూక్త పూర్వక పంచామృత అభిషేకాది కార్యక్రమాలు, 8 గంటలకు విశేష అలంకరణ అర్చన, 9 గంటలకు రుద్రహోమము, దత్తా సాయి అష్టోత్తర మూలమంత్ర హోమాది కార్యక్రమాలు, 11 గంటలకు పూర్ణాహుతి, 11:30 శ్రీ గురు పాదుకా పూజా కార్యక్రమం, మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్నారతి, 12:30 5,000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదే రకంగా రాత్రి 7 గంటలకు నగరోత్సవం కూడా విద్యుత్ దీపాలంకరణ, బాణాసంచాలతో, మంగళ వాయిద్య కోలాట నృత్యాలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క స్థానంలో మనం అందరం కూడా ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి సమస్తమైనటువంటి భక్తులందరూ కూడా మాకు ఎంతగానో సహకరించారు. అదే రకంగా ఈ యొక్క దేవస్థానం నిర్మించి మాకు దీని నిర్వహణకి ఎంతో సహకారాన్ని అందించేటువంటి శ్రీ పొట్టిపాటి ద్వారకనాథ రెడ్డి గారికి మరియు కమిటీ సభ్యులకు, భక్తజనానికి అందరికీ కూడా బాబావారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని బాబావారిని ప్రార్థిస్తూ ఉన్నాము. జై సాయిరాం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
జై.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన నిప్పో సాయిబాబా దేవస్థానంలో వెలిసి ఉన్నటువంటి సాయిబాబాకి త్రయంబక బ్రహ్మోత్సవాల సందర్భంగా 19, 20, 21 తేదీల్లో మనం ఘనంగా ఇక్కడ చేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికి కూడా మా మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి ద్వారకనాథ్ రెడ్డి గారు, మరి అదేవిధంగా శంకర్ రెడ్డి గారు, మరి మోహన్ రావు రెడ్డి గారు, నాగా శ్రీనివాస రెడ్డి గారు, మరి మా దయాకర్ రెడ్డి గారు, ఈ యొక్క దేవస్థానానికి సంబంధించిన పూజారులు, మాకు ప్రధాన పూజారి అయినటువంటి సతీష్ శర్మ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు, విశేష పూజా కార్యక్రమాన్ని కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మన దేవస్థానంలో నిత్య పూజా కార్యక్రమాలు, అదే ప్రసాదాలు, నిత్య ప్రసాదాలు, నిత్య అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ హోమాలు మరియు ఇతర కార్యక్రమాలు ఎంతో ఘనంగా చేసుకుంటున్నాం. ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు సాయంకాలం అత్యంత వైభవంగా నగరోత్సవం జరుగును. అందులో అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం సుమారు ఒక 5,000 మంది దాకా కూడా ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకు అన్నిటికి కూడా ఈ భక్తుల యొక్క సహాయ సహకారాలు అందించి మాకు వాళ్ళు అందించినందుకు వాళ్ళందరికీ కూడా సాయిబాబా యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి ఆ భగవంతుడిని మరి కోరుకుంటూ ఈ యొక్క మందిరాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఇంకా కొన్ని కొన్ని పనులు కూడా ఇక్కడ డాక్టర్స్ రావడం ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాము దేవస్థానంలో.
అప్పుడప్పుడు ఈ పంటి డాక్టర్లు కానీ, బీపీ డాక్టర్లు కానీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ప్రజాసేవ చేయించుకునే కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ చేయించుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ భక్తుల యొక్క సహాయ సహకారాలు మాకెంతో ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. జై సాయిరాం, జై సాయిరాం.
మనకి నిప్పో సెంటర్లో వెలిసినటువంటి మరో షిరిడీగా పిలువబడుతున్నటువంటి, అంటే ఎందుకంటున్నాము అంటే భక్తులందరి యొక్క విశ్వాసం ఏంటి, నిప్పో సెంటర్లో మనకి షిరిడీలో ఏ విధంగా అయితే పెద్ద బావి, అలాగే లెండి బాగు, అలాగే వేప చెట్టు గురుస్థానం లాగా ఏ విధంగా అయితే ఉంటుందో మన నిప్పో సెంటర్లో కూడా భక్తులందరూ కూడా అదే విధంగా భావిస్తూ మరో షిరిడీగా పిలుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి బాబావారిని భక్తుల కోరికలను కొంగు బంగారమై బాబావారు వాళ్ళ యొక్క కోరికనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఈ యొక్క ఆలయంలో నిప్పో సెంటర్లో బాబావారు అందరూ కూడా భక్తులందరూ కూడా సేవించుకుంటూ ఎంతో విశేషంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆచరిస్తూ ఉన్నారు. అట్లాగే ఈ గురు పౌర్ణమి నాడు విశేషముగా భక్తులందరూ కూడా గురువుని సేవించుకొని ఆ సద్గురు సాయినాథుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయి.